Hi hello అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఇబ్రహీంపట్నంలో ఉన్నామండి. ఇక్కడ ఒక OPEN PLOT sale కి వచ్చిందండి. అది వచ్చేసి మనకి one twenty square yards east facing లో ఉంది. సైజ్ కూడా చాలా బాగుందండి, థర్టీ థర్టీ సిక్స్. ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. మనకి మెయిన్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అక్కడ గోదామ్స్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి main road. Pragna engineering college పక్కనే ఈ ఫ్లాట్ ఉంది. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి థర్టీ ఫైవ్ అండి. ఇది మనకి one twenty square yards east facing. Size కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనకి రోడ్డు దగ్గరలో ఉంది కాబట్టి తొందరగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి పక్కనే కాలేజ్ ఉందండి. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. మనకి ఫార్టీ ఫీట్ రోడ్ కి ఓన్లీ సెకండ్ బిట్ వస్తుంది. కనిపిస్తుంది కదా ఫ్లాట్ నెంబర్. మనకి కాలేజ్ కూడా కనిపిస్తుంది అండి. ఇక్కడ నుంచి చాలా దగ్గరలో ఉంది కాలేజ్ కూడా, మనకి మెయిన్ రోడ్ కూడా. చూడండి ఇక్కడ కనిపిస్తుంది, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అది కాలేజ్ అండి, ప్రజ్ఞ ఇంజనీరింగ్ కాలేజ్ అది. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, పదివేల ఐదు వందలు గజం అండి. ఇది కూడా మనకి ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఓనర్ కి అర్జెంట్ ఉంది కాబట్టి ఇంకా తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి నేను డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఇస్తున్నాను స్క్రీన్ పైన. అతను కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తాడు. చూడండి మనకి ఊరు కూడా దగ్గరనే ఉంది. హౌసెస్ అక్కడ వరకు అయ్యాయండి. పోతే మనకి ఇంకా టూ ఇయర్స్ వరకు అయితే కంప్లీట్ కావచ్చు. ఇది ఓన్లీ ఇప్పుడు అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఎందుకంటే నేను ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కనుక్కున్నాను ఎంత ప్రైస్ నడుస్తుందని, వాళ్ళు కూడా చెప్పారు రీజనబుల్ ప్రైస్ అని. ఇబ్రహీంపట్నం బస్ స్టాప్ కూడా చాలా దగ్గర అండి. మనకి ఈ ఫ్లాట్ ఇబ్రహీంపట్నం నుంచి మంచాల వెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ పక్కనే మనకి హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారు, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మనకి హౌసెస్ కట్టి సేల్ చేస్తున్నారు కాబట్టి తొందరనే మనకి డెవలప్ అవుతుంది ఇక్కడ ఏరియా కూడా. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి Pragna engineering college back side వస్తుందండి. మీరు ఈ వీడియో చూసి మన ఛానల్ పేరు చెప్పినట్లయితే టెన్ థౌసండ్ డిస్కౌంట్ కూడా ఇస్తారండి. మీరు వాళ్ళతో మాట్లాడినప్పుడు మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కూడా యూజ్ అవుతుంది. టెన్ థౌసండ్ మాత్రం డిస్కౌంట్ చేస్తారు. మీరు ఇబ్రహీంపట్నం సైడ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్లయితే ఇది చాలా బాగుంటుందండి ఫ్లాట్. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారండి. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. ఇది ఇప్పుడైతే ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.